జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమే సీఎం కేసీఆర్ ధ్యేయమని, అందుకే రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు సరఫరా చేస్తున్నారని అన్నారు. సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్లను ఒప్పించి కొడకండ్ల టెక్నికల్ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారని మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు.
నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్న చాలామంది ప్రభుత్వాలు చూసాం. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏం జరుగుతున్నది అనేది కూడా మనం రివ్యూ చేసుకోవాలి. ఊళ్ళల్లో మూర్ఖు మూర్ఖులు ఉంటారు. వచ్చింది చెప్పడు వాడు, అని కళ్యాణ లక్ష్మి వచ్చింది చెప్పాడు, రైతు బంధు వచ్చింది చెప్పాడు, వానికి వచ్చిన పనులు ఏం చెప్పాడు. రాందాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేసిన వాళ్ళు ఊళ్ళల్లో ఉంటారు. గ్రామాలు ఎట్లా డెవలప్మెంట్ అయినాయి, రైతాంగం ఏ రూపంగా ఉండేది అనేది మనం రివ్యూ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఈ కొడకళ్ళలో తిరుగుతా అంటే బాధపడ్డా, ఏంది ఇంత అధ్వానం ఉన్నది కొడకళ్ళ, ఏంటి భూమి ఏదో చూడబోతే ఎంత ఉన్నది ఎకరం అంటే లక్ష రూపాయలు అన్నారు. ఎందుకే గంత తక్కువ ఉన్నది లక్ష రూపాయలు అని నేను అడిగితే, ఏం లేవు సార్, నీళ్లు లేవు, కరెంట్ లేవు, బోర్లు పడి బావులు పడి ఘోరంగా ఉన్నది, కొడకళ్ళకు సరైన రోడ్లు కూడా లేవు అనే పరిస్థితి ఉండే. మరి ఎనిమిదేళ్ల లోపల కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎంత రూపురేఖలు మారిపోయినాయో ఒక్కసారి మనం అందరం కూడా రివ్యూ చేసుకోవాలి.